Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలంలోని గుమ్మలపల్లి గ్రామం IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, టీపీసీసీ దుద్దిల్ల శ్రీనుబాబు ఆదేశాల మేరకు కొండేటి బాలయ్య మాట్లాడుతూ, ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని, గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం ఇస్తే గ్రామంలోని అన్ని సమస్యలు పరిష్కరిస్తానని ఓటర్లను కోరారు.
గౌరవనీయులు IT శాఖ మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆదేశానుసారం గుమ్మల్లపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ కొండేటి బాలయ్య గారిని బలపరచడం జరిగింది. ఇట్టి సందర్భంగా నేను కంకనాల శ్రీనివాసరెడ్డి, గుమ్మల్లపల్లి గ్రామ శాఖ అధ్యక్షునిగా ప్రజలకు శ్రీధర్ బాబు సారు గత ఇప్పుడు 2 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల గత పీరియడ్లో ఏ మాత్రం అభివృద్ధి జరగకున్నా శ్రీధర్ బాబు సారు అనే వ్యక్తి మా IT శాఖ మంత్రివర్యులు వారు గుమ్మల్లపల్లికి 18 నెలల కాలం పీరియడ్లో కాల పరిధిలో 40-50 లక్షల సీసీ రోడ్లు, 20 లక్షల రూపాయలతోని గ్రామ పంచాయతీ కార్యాలయం, నాలుగు బోర్లు గుమ్మల్లపల్లి గ్రామంలో ఇప్పటి వరకు అన్ని మనకు ఇప్పటి వరకు 60-70 లక్షల రూపాయల నిధులు రావడం జరిగింది. ఇంకా గత 3 సంవత్సరాల పీరియడ్లో మనకి ఇప్పుడు అలాగే ఇందిరమ్మ ఇల్లు 10 రావడం జరిగింది. ఇంకా మనకు ముందు ముందు ప్రతి మన గ్రామానికి చాలా సేవ చేసే భాగ్యము ప్రజలుగా మనకు సారుకు ఎంతో సేవ చేయాలని మనము ఇది చేస్తున్నాం. రేపు ఇదే కొండేటి బాలయ్యను గ్రామ శాఖ సర్పంచ్ అభ్యర్థిగా, గ్రామ పంచాయతీ అభ్యర్థిగా శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆదేశానుసారం మనం అందరం విజయవంతంగా గెలిపించుకొని సారు దగ్గర తీసుకపోతే మనకు ఎట్టి పరిస్థితిలో ఇంకొక 2 కోట్ల రూపాయల వరకు నిధులు వస్తాయని మేము ఆశిస్తున్నాం. డబుల్ బెడ్రూములు కానీ ఏది అయినా మన ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా రావడం జరిగింది. దయచేసి గుమ్మల్లపల్లి ప్రజలకు విజ్ఞప్తి, ఖచ్చితంగా శ్రీ కొండేటి బాలయ్యను బలపరిచిన వ్యక్తిగా, శ్రీధర్ బాబు బలపరిచిన వ్యక్తిగా కంపల్సరీ మీ అందరి ఓటు, అమూల్యమైన ఓటు వేసి దీవించగలరని మా యొక్క మనవి.
సర్పంచ్ కావాలనే ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
బాలయ్య, బాలయ్య, బాలయ్య.
సర్పంచ్ కావాలనే ఆలోచన ఎలా వచ్చింది సార్ మీకు?
సారు ఆదేశానుసారంగా ఎస్సీ రిజర్వ్ కావడం వల్ల మేము కొండేటి బాలయ్య అనే అభ్యర్థికి టికెట్ ఇవ్వడం జరిగింది సారు. కాబట్టి తనకే అందరూ సపోర్ట్ చేస్తామని మేము నిర్ణయించుకోవడం జరిగింది.
ఓకే సార్, ప్రజాబలం ఎలా ఉంది సార్ మీ వెనకాల?
ప్రజాబలం మా దగ్గర 80%. మేము ఎప్పుడు కాంగ్రెస్ ఉన్నాం గుమ్మల్లపల్లి పరిధిలో. ఎప్పుడు కూడా మేము కనీసం 80% మేము సార్కి ఇచ్చినాం. అదే విజయంతో కొండేటి బాలయ్య కూడా 90% ఇచ్చి విజయవంతం చేయగలరని నేను పబ్లిక్ కోరుకుంటున్నాను.
సార్, మీరు సర్పంచ్గా ఎన్నికైన అనుకో, సర్పంచ్గా గెలిస్తే మీరు ఈ గ్రామ ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు?
సర్పంచ్గా తనను గెలిపించిన వీళ్ళ దీవెనలతోని తనను ముందుకు తీసుకెళ్లి శ్రీధర్ బాబు గారి దగ్గర తీసుకువెళ్ళి మేము సాధ్యమైనంత వరకు ఎక్కువ నిధులు తీసుకువచ్చి గుమ్మల్లపల్లిలో ఇంకా కొన్ని మాకు 5-6 బోర్లు వేసేటివి ఉన్నాయి. తర్వాత మేము ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇప్పటి వరకు 100% రేషన్ కార్డ్స్ వచ్చినాయి. ఇంకా చాలా మందికి అన్ని రకాల అభివృద్ధి కోసం అన్ని సీసీ రోడ్లు కానీ ఇప్పటి వరకు అన్ని క్లియర్ అయినాయి. ఇంకా డ్రైనేజీలు ఉన్నాయి, కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ సార్ దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మేము తీసుకొస్తామనే దృఢ నమ్మకంతోనే ఇది చేస్తున్నాం.
మా సర్పంచ్ భారీ మెజార్టీతో గెలుస్తారని పబ్లిక్ వాయిస్ ఉన్నది, దానికి మీరేమంటారు?
100% మా అభ్యర్థి 100% గెలుస్తారనే మేము చూస్తున్నాం.
పక్కా.
పక్కా.
అందరికీ మన గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను గత 1996 సంవత్సరంలో ఒక భక్తు, అప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఇద్దరం వ్యక్తులం ఉన్నాం. అప్పుడు భక్తు బుచ్చయ్య అనే వ్యక్తి గెలవడం జరిగింది. అప్పుడు నేను ఓడిపోవడం జరిగింది. సరే, గత సంవత్సరాల నుండి నేను ఇన్ని 20 సంవత్సరాల నుండి వెయిటింగ్లో ఏదో అవకాశం వస్తుంది మా కాంగ్రెస్ ప్రభుత్వంలో అని నేను ఎదురు చూస్తూ ఈ అవకాశం వచ్చినందుకు మా IT శాఖ మాత్యులు గౌరవనీయులైన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఆదేశంగా నన్ను బలపరిచినారు వారు. అందుకని మా గ్రామ ప్రజలందరూ నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ వీళ్ళ దీవెనలను నాకు ఆశీర్వాదంగా ఉండాలని నేను అందరి ముందు, ఈ ప్రజలందరి ముందు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ముందు నేను ఆశిస్తూ గెలిపిస్తారని చాలా దృఢ నమ్మకంతో, దృఢ సంకల్పంతో సార్ దగ్గరికి తీసుకువెళ్ళి నన్ను గెలిపించుకొని సార్ దగ్గర తీసుకువెళ్తే నేను పింఛన్లు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పారిశుద్ధ్యం కానీ అన్ని మన సార్ దగ్గర తీసుకొచ్చి ఆ నిధులను తీసుకొచ్చి గ్రామ అభివృద్ధి గురించి ప్రజల పక్షాన్ని ఆ మనిషిగా నేను నిలబడతానని ఆశిస్తూ మీ ప్రజలందరినీ నేను కోరుతున్నాను. బాజీ మేరతో గెలిపించగలరని కోరుతున్నాను.